హాయ్ అండి అందరికీ, వీడియో చూసే వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చెప్పు మమ్మీ నువ్వు కూడా.
హాయ్ అండి అందరికీ. అందరు శ్రీరామనవమి చాలా చక్కగా చేసుకోండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ. మంచిగా చేసుకున్నారా పండగ? మేము మేము ఇలా చేసుకున్నామండి. మేము కూడా మంచిగానే చేసుకున్నాం.
హాయ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మేము కూడా హ్యాపీ హ్యాపీగా చేసుకున్నాం పండగ.
Hi mummy, hi daddy,
hi
hi.
Sri Rama Navami శుభాకాంక్షలు.
Sri Rama Navami శుభాకాంక్షలు.
పానకం ఇవన్నీ చేసినాం మమ్మీ, వడపప్పు పానకం చూపి అయితే దేవుడికి పూజ చేసిండ్రా.
వడపప్పు పానకం చేసినాం. కనుక్కో బావ. చేసినాం. అదే బాబు
వీడియో చూసే వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇది వడపప్పు. ఇది
వడపప్పు అండి. ఇది ఇది పానకం.
ఏమేమి వేస్తారు?
బెల్లము అంతే, బెల్లం నానబోసి లాస్ట్లో రెండు యాలక్కాయలు కొట్టి వేసిన.
ఓకే,
కొబ్బరి అందుకో అందుకోలేవా?
ఎందుకు అనుకోలేను,
బెల్లం వేసి
ఇలా
కొబ్బరి ముక్కలు వేసి అన్నీ రెడీ రెడీ చేసి పెట్టుకొని ఉండా.
చెంచాతో కలుపుతాం.
వద్దులే, చెంచాతో ఎందుకు చేయలేదా? ప్రతిదానికి చెంచా ఎందుకు? దేవుడు ఇచ్చిన చేతులు ఉంటాయి. ఏదో ఏదో అంతే అంతే. ఇట్లా కలుపుకొని చక్కగా ప్రసాదం
ముందు ఆడ దేవుడు తీసి పెట్టాలి.
మొత్తం దేవుడిదే. విన్నావా?
దేవుడికి ఆల్రెడీ నైవేద్యం పెట్టింది ఇది.
ఆడ కొద్దిగా పెట్టాలి, పెట్టిందా?
అయిపోయింది. ఇది అంతా దేవుడికి పెట్టిందే.
ఇక్కడ ఉండేది దేవుడికి నైవేద్యం నైవేద్యం పెట్టిందే ఇప్పుడు తీసి మనం కలుపుతున్నాం, మనం ప్రసాదంగా తీసుకోవడానికి.
పూజ ఎప్పుడో చేస్తుంది. పూజ చేసిన అంత దేవుడి నైవేద్యం ఇదంతా. నువ్వు మన వాళ్ళకి చెప్పాలా, చూపియాల
ఇప్పుడే స్పూన్ ఎందుకు, దేవుడు ఇచ్చిన చెయ్యి ఉండే అనేసి మళ్ళీ పెట్టడానికి మళ్ళీ స్పూన్ వేసి అదే అదే.
కలపటానికి కలపటానికి అదే అన్న అప్పుడే అన్నా కదా, ప్రతిదానికి అవసరం లేదన్న అసలు. అదే కొన్నింటికి వాడాల స్పూను, కొన్నింటికి చెయ్యే వాడాల.
నువ్వు ఎట్లా అంటే అట్లనే, నువ్వు ఎట్లా అంటే అదే రైట్.
లేదు లేదు, నేను అన్నది ఎందుకు రైట్ అయింది? నాకేం తెలుసు అని. మీకు తెలిసినంత సగం కూడా తెలియదు నాకు.
ఇక రండి, శ్రీరాముల శ్రీరామనవమి రోజు శ్రీరాముల వారికి పెట్టిన ప్రసాదం. అప్పుడు ఆయన పెళ్ళికి ఇయ్యనంట వడపప్పు, ఇంకా పానకము, ఇదే పులిహారము, అవి మూడు చేసి పెట్టింది ఆయన పెళ్ళికి.
పోతుంది గ్లాసు.
తొమ్మిది రోజులు పెట్టారట అప్పట్లో అందరికీ. రండి తిందాం, ప్రసాదం తిందాం రండి. తీసుకోయా.
ఇవి ఇది వడపప్పు కళ్ళకద్దుకొని, ఇది పానకం. చాలా బాగుంది మమ్మీ. దేవుడి ప్రసాదము, వడపప్పు, పానకం బాగుంది.
బాగుంది పానకం, చాలా బాగుంటుంది. ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తాగొచ్చు కదా అనుకుంటా నేను మధ్యలో, కానీ అట్లా చేసుకొని తాగలేము అసలే.
ఎందుకంటే ఆల్రెడీ షుగర్ ఉంది.
ఆహా కాదు, షుగర్ లేకుండా కూడా మనం ఇడిగా చేసుకొని తాగం చూడు, బెల్లం నీళ్ళు చేసుకొని తాగుతామా?
అవునవును, తాగాము ఇప్పుడు.
తాగము, దేవుడికి పెట్టినప్పుడే తాగుతాము.
అవును.
బాగుంటాయి. సరే మరి తిందాం.
భద్రాచలంలో ఉంటుంది ఫుల్గా.
బాగుంది. కొబ్బరి ముక్కలు, పెసరపప్పు, బెల్లము, సూపర్గా ఉంది.
అయోధ్యలో అయోధ్యలో ఫుల్గా, అయోధ్యలో ఫుల్గా
భద్రాచలంలో అసలు రాని వారు నిల్చుండేది భద్రాచలం కదా.
ఇచ్చింది ఆడ పుట్టింది రాముడు పుట్టింది.
పుట్టింది అయోధ్య, నిలిచింది భద్రాచలం. బాగుండే పానకం కూడా. యాలక్కాయలు వేసినా కదా, మరీ ఎక్కువ వేయకూడదు, రెండే కొట్టేసిన, అట్లా నాలుగు కొట్టి వేసేసిన. బాగుంది, లైట్గా యాలక్కాయ స్మెల్.
ఓకే మమ్మీ, మరి లంచ్ రెడీనా మమ్మీ?
లంచ్ కూడా రెడీ అయింది.
సరే చూపిద్దా.
చూడండి, ఈరోజు మా ఇంట్లో లంచ్ లంచ్ ఏం చేసినానంటే వైట్ రైస్, ఇంకా ముద్దపప్పు ముద్దపప్పు ఇంకా నెయ్యి నెయ్యి ముద్దపప్పు ఎంత బాగుంటుందో. నాకు ఆ రెండు సార్లు ఎంత హ్యాపీగా తినేస్తానో. ఇంకా చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ టమాటా చూడండి సూపర్ సూపర్గా ఉంది. చిక్కుడుకాయ టమాటా కూర రండి భోంచేద్దాం, అందరం కలిసి భోంచేద్దాం రండి. ఈరోజు వెజ్ వంటలు, ఈరోజు నాన్ వెజ్ ఉండదు. సండే అయినా సరే వెజ్జే. ఈ ఈ దేవుడికి ఈ పండగకి మనం తినకూడదు. రండి చేద్దాం, లంచ్ చేద్దాం రండి. బావా పెట్టేనా, కొద్దిగా ఆగి పెట్టేనా బావా?
నాకు ఇప్పుడు.
మా ఆయన ప్రసాదాలు తిని కడుపు నింపుకొని ఉండడు, తర్వాత ఏమైనా తింటాడు. సరే మరి, సరేనండి, మేము ఉంటాము. నెక్స్ట్ వీడియో మంచి సూపర్ వంటతో వస్తాము. ఇప్పుడు పండగ కదా, మేము ఎట్లా చేసినామో మీకు చెప్పాలని చూపించినాము. నెక్స్ట్ వీడియో మంచి వంటతో వస్తాం. సరేనండి, బాయ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
బాయ్.